మన సంతోషాలు ఎట్లుండాలా చూడండి. ఒక వచనం, ఇరవై ఆరవ కీర్తన, ఇరవై ఆరవ కీర్తన నాలుగు నుండి ఏడు దాకా చదవండి.
పనికిమాలిన వారితో సాంగత్యము చే చేయను, వేషధారులతో పొందు చేయను, దుష్టుల సంగము నాకు అసహ్యము. భక్తిహీనులతో సాంగత్యము చేయను, నిర్దోషినైన నా చేతులు కడుగుకొందును. యెహోవా, నీ బలిపీఠము చుట్టూ ప్రదక్షిణము చేయుదును, అచ్చట కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదును. నీ ఆశ్చర్య కార్యములను వివరింతును.
స్తోత్రం చెప్పండి. ఆయనకేదో మేలు కలిగిందండి, సంతోషం వచ్చిందండి. ఏం చేస్తాడంట? భక్తిహీనులతో పొందు చేయను, వేషధారులతో సాంగత్యం చేయను, దుష్టుల సంగము నాకు అసహ్యం. ఏం చేస్తాను మరి? నీ సన్నిధికి వెళ్తాను, నీ బలిపీఠం చుట్టూ ప్రదక్షిణం చేస్తాను, అక్కడే నా మొక్కుబళ్ళు చెల్లిస్తాను, నీ ఆశ్చర్య కార్యాలు అక్కడ వివరిస్తాను. దేవుడు ఒక అద్భుతం చేసి జాబ్ ఇచ్చాడు. ఎవరితో షేర్ చేసుకుంటాడంట? సెంటర్లోకి వెళ్ళి రచ్చబండ కూర్చొని కుర్రలందరిని పోగేసి తలకు కూల్ డ్రింక్ ఇచ్చి ఏడు ఒకటి పట్టుకొని అసలు ఐదు వందల మంది రాశారా, భగవంతుడి దయ వల్ల మనకు వచ్చేసింది. నువ్వు ఆశ్చర్యకార్యాలు వివరించాల్సిన చోటు ఎక్కడా? కృతజ్ఞతాస్తుతులు చెల్లించాల్సింది ఎక్కడా? వేషధారులతో పొందు చేయను, భక్తిహీనుల సాంగత్యం నాకు అసహ్యము, దుష్టుల సంఘం నేను వెళ్ళను. పనికి మాలిన మాటలు మాట్లాడుకొని, దేవ విరోధన మాటలు మాట్లాడుకొని, వెకిలి మాటలు మాట్లాడుకొని, లౌకిక సంతోషాలతో ఉండి పోకిరి మాటలు మాట్లాడి సరస్వక్తులతో ఉల్లాసం పొందుతున్న వారితో నేను కూర్చోను, అక్కడికి వెళ్ళను, నేను మాట్లాడను. ఆయన సన్నిధికి వస్తాను, బలిపీఠం దగ్గరే ఉంటాను, అక్కడ నా కృతజ్ఞతాస్తుతులు మొక్కుబళ్ళు చెల్లిస్తాను, అక్కడ నీ ఆశ్చర్య కార్యాలు వివరిస్తాను. సరదాగా ఒక మాట అంటాను, శాలరీ పెరిగినా, బోనస్ వచ్చినా, ఇంక్రిమెంట్ పెరిగినా, ప్రమోషన్ వచ్చినా కంపెనీ మారకూడదు. అర్థమైందా? చేసేది ఉద్యోగం చేసే కంపెనీయే కాదు, మన సరదాలు. రేంజ్ పెరగంగానే ఒక ఈ బ్యాచ్ని వదిలేసి కొత్త వాడుతాం. కష్టంలో బాధలు ఉన్నప్పుడు కొంచెం పదివేలు ఉన్నప్పుడు ఆ బ్యాచ్ వేరు, ఇప్పుడు లక్ష రూపాయలు అయిపోయింది. సర్కిల్ మార్చాలా? ఛీ, మనం మన భక్తి, మన సహవాసం, మన కుటుంబం, మన పద్ధతి అలాగ ఉండాలి. కొంచెం పరిస్థితులు బాగుపడగానే, చేయి తిరగంగానే ఎటుపడితే తిరిగేయకూడదు బండి. దేవునికి స్తోత్రం కలుగునుగా. హల్లెలూయా. ప్రభునందు మిక్కిలి ప్రియులారా, భక్తుల యొక్క హృదయ స్పందన. ఎక్కడ పడితే అక్కడ పాటలు పాడము. పాట పాడమంటే ఇక్కడ ఇక్కడ ఎలా పడతాం మేము? ఏమనుకుంటున్నాం? ఎంటర్టైన్మెంట్ బ్యాచ్లా కనపడుతున్నా నీకు? మేము పాడిన వాయిద్యాలు వాయించిన దేవుని కోసమే.
మన పిల్లలు ఒకడు పోయి ఇప్పుడు ఎక్కడ వాయింతున్నాడు? క్లబ్బులో వాయింతున్నాడు అంట. నాకు ఆ సమాచారం విని గుండె పగిలిపోయింది. ఒక రాత్రి అంతా నిద్రపట్టలేదు. అబ్బా, ఇలాంటి సమాచారం నేను వింటానని ఊహించలా, చాలా దుఃఖపడ్డాను. ఎంత ఘోరం ఇది. అల్లరి చిల్లర మనుషులు సరదాగా ఒక పాట పాడమంటేనే పాడడానికి కసి వచ్చేసింది దేవుని బిడ్డలకి. నువ్వు వాళ్ళ సంతోషం కోసమే బతుకుని త్యాగం చేస్తావా? బలిపీఠం మీద పెట్టబడవలసిన జీవితాన్ని, ఆల్రెడీ పెట్టేసిన జీవితాన్ని మళ్ళీ ఎత్తుకెళ్ళి అక్కడ పెడతావా? అబ్బో, అది ఎంత ఘోర పాపం. చాలామంది దాన్ని చాలా చిన్నగా తీసుకుంటారు. నేను చిన్నగా తీసుకోలేను, నా వల్ల కాదు. చాలా భయంకరమైనటువంటి నిర్ణయంగానే నేను తీసుకుంటాను దాన్ని. దుష్టుల సంఘం నాకు అసహ్యమైన దుష్టుల సంఘం అని ఒకటి ఉంటుందా? ఏంటి దుష్టుల సంఘం అంటే? అల్లరి చిల్లర పనులు చేసే చోటే, ఆటపాటలు ఉన్న చోటే, అశ్లీలం ఉన్న చోటే, పాపానికి తావున్న చోటే, దేవ విరోధమైన దేవుని ఆత్మకు విరుద్ధమైన కార్యాలు అదే ఆ దుష్టుల సంఘం అంటే. ఒక పెద్ద బోర్డు ఉంటుందా దుష్టుల సంఘం అని ఎక్కడన్నా? భక్తిహీనులతో సాంగత్యం చేయకూడదు, వేషధారులతో పొందు చేయకూడదు. మరి ఏం చేయాలి? నీ బలిపీఠం చుట్టూ ప్రధా దాన్ని అక్కడే తిరుగుతాను పద్దాక నేను, నా నా బతుకు అక్కడే. అక్కడే నీ ఆశ్చర్యకార్యాలు వివరిస్తాను, కృతజ్ఞతాస్తుతులు మొక్కుబళ్ళు చెల్లిస్తాను అక్కడే. అరవై ఆరవ కీర్తన పద్నాలుగో వాక్యం కూడా చదవండి.
నాకు శ్రమ కలిగినప్పుడు నా పెదవులు పలికిన మ్రొక్కుబడులను, నా నోరు వచించిన మ్రొక్కుబడులను నేను నీకు చెల్లించెదను. పొట్టేళ్లను, ధూపమును, క్రొవ్విన గొర్రెలను తీసుకుని నీకు దహన బలులను అర్పించెదను.
ఒక్క నిమిషం నాన్న, ఒక్క నిమిషం. I'm sorry, I'm so sorry. పదహారో వచనం నాన్న, I'm sorry.
దేవుని యందు భయభక్తులు గలవారలారా, మీరందరూ వచ్చి ఆలకించుడి. ఆయన నా కొరకు చేసిన కార్యములను నేను వినిపించెదను.
ఎక్కడ ఎక్కడంట? ఎవరికి ఎవరితో పంచుకుంటాడంట? దేవుడు నీకు మేలు చేశాడు, ఆశ్చర్యకార్యం చేశాడు, ఎవరికి చెప్పాలి వెళ్ళి? యెహోవా యందు భయభక్తులు గలవారు రండి, దేవుడు నాకు గొప్ప కార్యాలు చేశాడు, మీకు వివరిస్తాను. ఎవరిని పిలిపించుకోవాలి ఇంటికి? భక్తులను పిలిపించుకోవాలి, భక్తిహీనులను పిలిపించుకొని అంటే మా డిపార్ట్మెంట్ అండి, లేకపోతే మా కంపెనీ అండి. అందరినీ ప్రేమించు, అందరితో గౌరవించు, అందరితో సమాధానంగా ఉండు, అందరితో సఖ్యత కలిగి పనిచేయి. నీ హృదయానికి సంతోషం కలిగితే, దుఃఖం కలిగితే అది భక్తులతో పంచుకోవాలి, భక్తిహీనులతో కాదు. ఎందుకంటే సంతోషంగా దుఃఖం కానీ నువ్వు పంచుకున్నప్పుడు ఆ వినేవాడు నిన్ను మరింత భక్తిలో పెంచేవాడై ఉండాలి. లోకానికి లాగేసేవాడు అయితే డేంజర్.
ఒక భక్తిహీనుడితో లోక సంబంధం నీ బాధ పంచుకున్నావు అనుకో, మరి అలాంటప్పుడే మందేసి అయితే ప్రశాంతంగా ఉంటుందని చెప్తాడు, అంతకని చెప్తాడు. అదే భక్తుడు అయితే ఇలాంటి దుఃఖ సమయంలో మనం ప్రార్థనలో ఉండాలి నాన్న. సమస్త జ్ఞానము మించిన దేవుని సమాధానం మనం ఆదరిస్తుంది. పరిశుద్ధాత్ముడు ఆదరణకర్త అనుకున్నాడు. వద్దు, నువ్వు దుఃఖపడకని కలిసి మోకరిస్తాడు. నీ భక్తి పెరుగుద్ది, నీ జీవితం కాపాడబడుద్ది. అందుకే ఇంత చిన్న చిన్న విషయాలు కూడా బైబిల్లో రాసి పెట్టాడు దేవుడు. ఒకవేళ ఉదయకాలం నీకు ఇది వేద ఉద్యమ ప్రసంగం కాదేమో, కానీ చాలా ప్రాముఖ్యమైన నిర్మాణాత్మకమైన సూచన నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. నీకు మేలు కలిగినప్పుడు దేవుని జ్ఞాపకం చేసుకో. నీకు మేలు కలిగినప్పుడు కుటుంబాన్ని దగ్గర పెట్టుకో. నీకు మేలు కలిగినప్పుడు కుటుంబంతో పాటుగా దేవుని సన్నిధికి వెళ్ళి లేవీలతోనూ పరదేశులతోనూ సంతోషపడు. భక్తిహీనులతో, వేషధారులతో, దుష్టుల సంఘముతో, అన్యుల ప్రాంతములలో నీ సంతోషాన్ని వెలిబుచ్చడానికి ప్రయత్నం చేయకు. దేవుని సన్నిధికి రావడానికి ఇష్టపడు. లేవీలతో సంతోషించు, పరదేశులతో సంతోషించు, సేవకు సమర్పించుకున్న వారితో సంతోషించు. ఎందుకని యేసుక్రీస్తు ప్రభువారు ఒక చోట మత్తయి పన్నెండులో, అయ్యా నీ తల్లి నీ సహోదరులు నీ కోసం బయట ఎదురు చూస్తున్నారు బాబు అని అడిగితే ఆయన ఏమన్నారు? ఎవరు నా తల్లి, ఎవరు నా సహోదరులు అని తన పన్నెండు మంది శిష్యులను చూపించి, దేవుని రాజ్యము నిమిత్తము సమస్త మొదలుకు వచ్చి వచ్చిన వీళ్ళే నా తల్లి నా సహోదరులు అని చెప్పాడు. మత్తయి సువార్త ఇరవై ఐదులో లోకము పుట్టినది మొదలుకొని యెహోవా చేత ఆశీర్వదింపబడిన వారులారా, ఇదిగో స్వాస్థ్యం తీసేసుకోండి అని కుడివైపున ఉన్న వారిని చూసి చెప్పాడు. గొర్రెలతో పోల్చబడ్డ వారికి చెప్పాడు అని చెప్తూ అక్కడ వాడిన మాట ఏంటి చెప్పండి? ఏమండి, నేను ఆకలి కొంటే అన్నం పెట్టారు, బాధలో ఉండి పెట్టారు, నీకెప్పుడు పెట్టాం బాబు అంటే ఈ నా సహోదరుల ఒకడికి పెట్టారు కాబట్టి నాకు పెట్టినట్టే. ఈ నా సహోదరులు అంటే ఎవరు? కేవలం బేదలు, పేదలు, అనాథలు కాదు. ఇదిగో నా సేవ నిమిత్తం సమస్తాన్ని వదులుకొచ్చిన వీళ్ళే నా తల్లి నా సహోదరులని. యేసు బేదల గురించి చెప్పాడన్నమాట. పేదల గురించా? అన్నీ ఉన్నా వదులుకొని సంపూర్ణ సేవకు సమర్పించుకుని వచ్చిన అపోస్తుల గురించి చెప్పాడన్నమాట. అందుచేతన దేవుని కొరకు, దేవుని సేవ కొరకు తమ కుటుంబములను, సుఖములను అన్నీ విడిచిపెట్టి వచ్చిన వారి విషయంలో నీకు ఒక ప్రత్యేకమైన మనస్సు ఉండాలి. నీ సంతోషాలు వారితో పంచుకునే మనస్సు ఉండాలి. నువ్వు వారిని జ్ఞాపకం చేసుకోవాలి, వారితో కలిసి సంతోషించాలి.
ఇలాంటి ఒక ఆరోగ్యకరమైన భక్తి, ఆరోగ్యకరమైన జీవన విధానం, దైవికమైన సంతోషాలు దేవునితో, కుటుంబంతో, సేవకులతో, సేవకు సమర్పించుకున్న పరిచారకులతో నీకు ఉండాలని కోరుకుంటూ, ఆనందాలు దుఃఖాలు దైవిక క్రమాల్లో నియంత్రించబడాలని కోరుతూ నా మాటలు ముగిస్తున్నాను. దేవుడి వాక్యం మిమ్మల్ని దీవించునుగాక.